హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారండి? బాగుంటే అయితే ఒక లైక్ ఇవ్వండి, నాకు కూడా తెలుస్తుంది మీరు బాగున్నారని. ఈరోజైతే నేను గడ్డి chepa pulusu చేసి చూపించుతాను. ఇది కాలువలో చేపండి. ఇది గడ్డి మాత్రం తిని బతుకుద్దంట. ఫ్రెష్గా మాకు అప్పుడే పిల్లలందరూ ఒక బంటా కింద చేరి పడుతున్నారు. పిల్లలంటే చిన్నపిల్లలు కదండి. గడ్డి chepa pulusu ముళ్ళులు ఎక్కువ ఉండవంట. ఇది చేసి చూపించుతాను, మీరు కూడా తెచ్చుకుని ట్రై చేసి చూడండి, చాలా బాగుంటుంది ఈ చేప. ఉల్లిపాయ, అల్లం, వెల్లుల్లి, జీలకర్ర, ధనియాలు, లవంగ మొగ్గలు 2, యాలక్కాయలు 2 అన్నీ కలిపి ఆడించుకున్న పేస్ట్ ఇది. ముందుగా రెడీ చేసి పెట్టుకున్నాను. చేపల కూర, ఏ చేపల కూర అయినా చాలా ఈజీ అండి. ఎక్కువసేపు ఉడికించాలి అంటే పులస చేప మాత్రమే ఎక్కువసేపు ఉడికించాలి. ఇదైతే ఒక గంట సేపు అయితే సరిపోద్ది. గడ్డి chepa pulusu చాలా బాగుంటుంది. గడ్డి మాత్రమే తిని బతుకుద్దంట ఇది. ముళ్ళు అయితే తక్కువగా ఉంటాయంట. ఆయిల్ వేడెక్కిందండి. ఉల్లిపాయ పేస్ట్ వేసేసుకుందాం. చేపల పులుసులో అన్నీ ఎక్కువ నూనె వేసుకుంటే బాగుంటుంది, తక్కువగా ఉంటే నూనె బాగోదు. పచ్చిమిరపకాయలు కూడా వేసేసుకుందామండి. నేనైతే ఒక 15 పచ్చిమిరపకాయలు తీసుకున్నాను ఈ చేపల పులుసుకి. పసుపు వేసేస్తున్నాను. పసుపు, సాల్ట్ కూడా వేసేసుకోవచ్చు. సరిపడంత సాల్ట్ వేసుకోవాలండి. కొంచెం మగ్గింది కదండి, ఉల్లిపాయ పేస్ట్, చేప ముక్కలు వేసేసుకోవచ్చు.
బెండకాయ ముక్కలు కూడా వేసేసుకుందాం. వేసుకుని చింతపండు పులుసు కూడా కొంచెం పోసేసుకుందామండి. ఇంకా ఉడకలేదు కదా, అందుకనేసి గరిటె పెట్టేసి తిప్పుతున్నాను. తర్వాత అయితే గరిటె అస్సలు పెట్టకూడదు ఏ చేపల కూరకైనా సరే. దాకా మొత్తం పట్టుకుని తిప్పాలంతే, లేకపోతే ముక్కలు పీస్ పీసుల కింద అయిపోతాయి. పులుసు కొంచెం దగ్గరగా వచ్చింది కదండి. ఇంకొక పావు గంట సేపు ఉడికిందనుకోండి, ఇంకొంచెం దగ్గరికి వచ్చేస్తుంది. అప్పుడు దించేసుకుని కొత్తిమీర చల్లుకోవడమేనండి. అంతే, గడ్డి chepa pulusu రెడీ అయిపోయింది. మీరు కూడా తెచ్చుకుని ట్రై చేయండి. Thank you.